NavataTV కి స్వాగతం.
భీమవరపుకోటలో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం పదమూడవ వార్షికోత్సవ వేడుకలు. కాకినాడ జిల్లా కోటనందూరు మండలం భీమవరపుకోట గ్రామంలో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం నిర్మించి పదమూడు సంవత్సరములైన సందర్భంగా వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. లోవ దేవస్థానం చైర్మన్ పెంటకోట భాస్కర సత్యనారాయణ, ప్రముఖ వ్యాపారవేత్త పోవూరి రాజారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. షిరిడి సాయిబాబాకు ఉదయం నుండి ప్రత్యేక పూజలు, హారతి కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామంలో ఉన్న ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం పెద్ద ఎత్తున అన్న సమారాధన జరిగినది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ దేవాలయం నిర్మించి పదమూడు సంవత్సరాలైనదని, ప్రతి సంవత్సరం షిరిడి సాయి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం కూడా ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెదకంశెట్టి రామసత్యనారాయణ, పెదకంశెట్టి బుచ్చిబాబు, సింహలపూడి నాగేశ్వరరావు, పెదకంశెట్టి బాబురావు, మామిడాడ అప్పారావు, ఆడారి శ్రీను, దాడి మాణిక్యం, అల్లంపల్లి నరసింహమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈ భీమవరపుకోట గ్రామంలో ఈ మా షిరిడి సాయినాథుని ప్రతిష్ఠించి పదమూడు సంవత్సరాలు అవుతుంది. కావున ప్రతి సంవత్సరం ఇలాగే అన్న సమారాధన జరుపుకుంటూ వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఇదంతా స్వతహాగా ఏ ప్రభుత్వ సహాయం లేకుండా స్వతహాగా చేసుకునే కార్యక్రమాలే, తల రూపాయి వేసుకుని చేసుకునే కార్యక్రమం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చే జనాలు చుట్టూ పక్కనున్న గ్రామాల నుంచి గన్నవరం, వైవీపట్నం, ఇలా జగన్నాథపురం గ్రామాల నుంచి వస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ అన్న సమారాధనలో పాల్గొని అందరూ తమ వంతు సహకారం అందిస్తూ ఇక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా కలిసికట్టుగా చేస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందగా చేయగలుగుతున్నాం. ఇంకా ఎవరన్నా ప్రభుత్వం వారైనా ఎవరైనా సరే అందరూ కలిసి సహకారం అందిస్తే గుడి ఇంకా అభివృద్ధి అవుతుందని ఆశిస్తూ మా కమిటీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
కలిసి కరెక్ట్గా పదమూడు సంవత్సరాలు అవుతుంది. కావున ఈ పదమూడు సంవత్సరాలు బట్టి కూడా స్వయం సంపత్తిగా మా కమిటీ తరపు నుంచి మొత్తం అందరూ కూడా ఏకం చేసి ఇక్కడ భోజన కార్యక్రమం కానీ ఏ పూజా కార్యక్రమం కానీ ఏం చేసినా కమిటీ తరపున చేసుకుంటున్నాం. ఇక్కడ మాకు ప్రభుత్వ సహకారం ఎటువంటిది లేదు. అందు గురించి ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని ఎవరు లేదంటే సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందించి మాకు జయప్రదం చేస్తూ ఇక్కడ అంతా కూడా అన్న సమారాధనని భుజించి ఇక్కడ తీర్థప్రసాదాలు తీసుకుని సాయిబాబా అనుగ్రహం కోసం పొందుతున్నాము.
సాయిరాం. మా భీమవరం గ్రామంలో గత పదమూడు సంవత్సరాలుగా ఈ సాయిబాబా విగ్రహం ప్రతిష్ఠించుకొని పురస్కరించుకొని ఇది పదమూడవ సంవత్సరం. ఈ పదమూడు సంవత్సరాలు బట్టి ప్రతి సంవత్సరం ఈ అన్నదాన సంబరం జరుగుతుంది. నిత్య దీపారాధన కూడా జరుగుతుంది. ఈ చుట్టుపక్కల గ్రామాల సహకారంతో, మా గ్రామ పెద్దల సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇప్పుడు ఎలగల్లాగా జరుపుకుంటామని జరుపుకుంటున్నాం. ఇలాగే ఇంకా చుట్టుపక్కల గ్రామాల నుంచి మా గ్రామ ప్రజలు ఇంకా సహకరిస్తే ఇంకా ఒక వైభవంగా జరుపుకుంటామని మేము ఆశిస్తున్నాం. జై సాయి సాయిరాం.
సాయిరామ్. పదమూడు సంవత్సరాలు అవుతుంది. ఈ మన ఆలయ కమిటీ ఒక ఇదిగా ఉండి ఆ ఆలయ కమిటీ వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా అన్న సందర్భంగా ప్రతి సంవత్సరం బాగా అభివృద్ధి చేస్తున్నారు. దీన్ని మీ గవర్నమెంట్ దృష్టిలో పెట్టి ఇంకా ఏమైనా అభివృద్ధి చేయగలుగుతుంటే చేయండి మాకు.